Bhuvi Chowdary, please subscribe my channel ఆయన గార్డెన్. సో ఈయన స్ప్రేస్లోకి వచ్చేటప్పటికి ఇది మామూలుగా ఈ తిమ్మంపల్లి సైడ్ ఫ్లవరింగ్ అయితే కన్నా చాలా ఎక్సలెంట్గా ఉంది. చూడండి అసలు ఏ మేల్ ఫీమేల్ అనే కథ కాకుండా చూసారా అసలు అంత. అంటే దీంట్లో మనకు ట్వంటీ పర్సెంట్ పూత నిలబడినా కూడా వాళ్ళకి పంట సెట్ అయిపోతుంది. సో అంత ఫ్లవరింగ్ వచ్చిందన్నమాట. సో దీనికి రీసెంట్గా ఇంతకుముందు అయితే కన్నా ఫసల్ చేసాము. ఫసల్తో పాటు కొన్ని కాంబినేషన్స్ చేశాను. ఈ ధనగ్ర ఫసల్ రిజల్ట్ ఇట్లుందంటే మళ్ళీ తర్వాత నిన్న రాజారాణి చేశాడు, ఎక్కడైతే బుడ్డలు పగలలేదో సో అవి కూడా పగులుతుంది. కానీ ఎక్సలెంట్గా ఉంది. దీంట్లోకి ఏంటంటే వీళ్ళు గొంగరగా పూతలు వస్తుంటాయి, దాంతోపాటు ట్రిప్స్ మైట్స్ అవి చేసుకునేటప్పుడు మాత్రం ఏజీ అయిపో వాళ్ళది డాక్టర్ కంట్రోల్. దాంతోపాటు ఈ బిగ్ గన్స్ అని కృష్ణా వ్యాలీ వాళ్ళది ఉంటుంది. ఇవి బాగా తేనెటీగలను ఇబ్బంది పెట్టు, తక్కువ రేట్లో మీ ఖర్చులో వెళ్ళిపోతాయి. సో ఇంకోటి చూసుకునేటప్పుడు కూడా చెట్లలో నల్లి ఉంటుంది, కొంచెం చెక్ చేసుకోండి, ఎందుకంటే ఈ ఇయర్ నల్లి ఎక్కువ కనపడుతుంది. సో తోట కూడా అట్లే కనపడుతుంది చూడండి. అసలు ఆ ఫ్లవరింగ్ చూడండి, ఏదన్నా గులాబీ చెట్టు కనపడినట్టే ఉంది నాకు. దీంట్లో చూసారా ఇవన్నీ కూడా మేలు, ఇవి మన చేతిలో ఉన్నది, ఇది ఫీమేలు. సో ఇది ఫీమేలు. ఇక్కడ మీ డిఫరెన్షియేషన్ మీకు తెలుస్తుంది. ఇంకోటి సెమీ ఫీమేల్ అని ఉంటాయి, అంటే అవి మగ ఆడ కాకుండా ఉంటాయి అలాంటివి. ఇక్కడ చూడండి, ఈ ముందే నాకింది కానీ నిలబడిపోయింది, ఇది ఇది బతుకుతుంది. సో ఇట్లా కొన్ని ఉంటాయన్నమాట ట్రిప్స్ మీద కానీ ఇవన్నీ కూడా. సో ఇవి చేసుకోండి. దాంతోపాటు ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ కూడా స్ప్రే చేసుకోండి, మీకు టెంపరేచర్ని కంట్రోల్ చేస్తుంది, ఫ్లక్చువేట్ చేస్తుంది. దాంతోపాటు ట్రైకాంటినల్ సినర్జీ వాళ్ళది తక్కువ రేట్లో దొరుకుతుంది. దాంతోపాటు ఇంకా అంటే కూడా హైఫీల్డ్ వాళ్ళది కూడా తక్కువ రేట్లో మీకు అంతా నాలుగు వందల రూపాయల లోపల లీటర్ దొరుకుతుంది. అది వాడండి, రిజల్ట్ బాగుంటుంది, టెంపరేచర్ బాగా ఫ్లక్చువేట్ అవుతుంది. ఇది చూడండి ఆల్రెడీ ఆల్మోస్ట్ కాయలు కూడా అయిపోతున్నాయి. మీరు ఒక వన్ వీక్లో మీకు మొత్తం కాయలు కనపడతాయి అన్న తోటలో, అంటే కాయలు మారిపోతుంది అనమాట. సో అంత డిఫరెన్స్ ఉంటుంది. సో అలానే ఇంకా చెప్పాలంటే గిన ఈ రెగ్జోలిన్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. దాంతోపాటు శ్రీకర్ బయోటెక్ వాళ్ళది ఆల్ మ్యాక్స్ అని వస్తుంది. అదేంటంటే అమిడో చిలేటెడ్ విత్ మా మామూలు all micro chelated with potassium, magnesium, దాంతోపాటు అమినో యాసిడ్స్ అనమాట. సో ఆ ఎన్రిచ్ ఏంటంటే దాంట్లో ఆ కాంబినేషన్స్ ఎక్కువ ఉంటాయి. చూడండి అంత ఫీమేల్ ఎక్కువ ఉంది, చూస్తుంటే కానీ దగ్గరకు వస్తే కానీ మీకు తెలిసిపోతుంది. సో ఇట్లా మీకు ఈ డిఫరెన్స్ అనేది కనపడుతుంది అనమాట. ఇగోండి ఇగోండి ఈ పూతలో కూడా చూసారా ఎంతెంతలా ఉన్నాయి. సో ఇవన్నీ నిలబడితే కానీ వీళ్ళు మామూలు వీళ్ళు ఇంక స్టాకింగ్ చేసుకున్నా కూడా తోట అంత వెయిట్ తట్టుకోలేదు. సో ఇది ఏంటంటే హిల్ ప్లేస్ కాబట్టి చూసండి అంత అట్లే ఉంది తోట. సో ఇట్లా వీళ్ళు మామూలుగా జాగ్రత్తగా చేసుకుంటే కన్నా మంచి. లాస్ట్ ఇయర్ అంతా పట్టుకోలేదంటే ఇదంతా లాస్ట్ ఇయర్ అంతా కూడా ఇప్పుడు చూపిస్తుంది. ఇంకోటి వీళ్ళు చేయాల్సింది ఏంటంటే వాటర్ సూట్స్ కూడా రిమూవ్ చేయాలి. సో ఈ వాటర్ సూట్స్ రిమూవ్ చేస్తే కన్నా మంచిది. ఇంకోటి ఈ సూట్స్ ఉంటాయి కదా, ఇవి ఎక్కువ సాగినప్పుడు ఇట్లా తుంచేసుకోవడం బెటర్, ఎందుకంటే ఆల్రెడీ ఎఫిషియెంట్గా ఫ్లవరింగ్ వచ్చింది కాబట్టి. సో ఇలాంటిది ఉంచుకోకూడదు, అది కూడా చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇది ఈ సూట్స్ అనేవి ఇక్కడ గిచ్చుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ అంతా కనపడుతుంది కాబట్టి ఇవి ఈ వైట్ సూట్స్ అడ్డం అవుతాయి స్ప్రేయింగ్కి. ఇవన్నీ చేసుకుంటే కనుక వీళ్ళు బాగా మంచి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే కనుక మనం ఇచ్చే కాంబినేషన్స్లో ఇంకోటి మాడ్యులిన్ కూడా ఇచ్చాను, నిన్న మాడ్యులిన్ ఇచ్చాను. ఆ మాడ్యులిన్ కూడా ఫీమేల్ ఇంక్యుబేటర్ అనమాట, చాలా ఎక్కువ బాగా పనిచేస్తుంది అది. గైస్ ఇవన్నీ చేసుకోండి, మంచిగా ఫ్లవరింగ్ అనేది ఇనిషియేట్ అవుతుంది. ఈ సిచ్యువేషన్ బాగుంది ఇప్పుడు, control climate climate. Please subscribe my channel hand gardens. Sorry.